నమస్తే అండి, నేను మయూరి. ఇది విజయదశమి రోజు వీడియో. ఆ రోజు మాకు ఎవ్రీ ఇయర్ ఈ గుళ్ళో ఉభయం ఉంటుందండి. చతుర్భుజాలతో కలిగిన మహాలక్ష్మి అమ్మవారి dussehra రోజు ఉభయం ఎవ్రీ ఇయర్ మాదే ఉంటుంది. ఇది పార్లపల్లి అనే విలేజ్ అండి, నెల్లూరు పక్కనే ఉంటుంది. కానీ ఇక్కడ గుడులు చాలా బాగుంటాయి. ఎంత విశాలంగా ఉందో చూసారు కదా. ఈ గుళ్ళోనే మా వివాహం జరిగిందండి. ఇక్కడ ఉండే పంతులు గారు చైతన్య స్వామి గారే మా వివాహాన్ని జరిపించారు. అందుకోసంగా ఎవ్రీ ఇయర్ dussehra రోజు మా ఉభయం వచ్చేలా చూశారు స్వామివారు. 11 ఏళ్ల క్రితం ఎంతో భయంతో ఫేస్లో మాత్రం ఆ ఫీలింగ్ని కనిపించకుండా చాలా నవ్వుతూ ఉన్నట్టు ఎంతో ప్రయత్నించానో అసలు ఆ సిచ్యువేషన్ ఇప్పుడు తలుచుకున్నా చాలా బాధగా భయంగా ఉంటుంది. ఫ్యూచర్ ఎలా ఉంటుందో, నేను తీసుకున్న నిర్ణయం కరెక్టో కాదో ఏమీ అర్థం కాని ఆ సిచ్యువేషన్. నిజం చెప్పాలంటే పగ వాళ్ళకి కూడా అలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేసే కష్టం రాకూడదు అనుకుంటున్నాను. అప్పటి సిచ్యువేషన్స్ వేరులేండి, ఇప్పుడు లవ్ మ్యారేజ్ని యాక్సెప్ట్ చేస్తున్నారు అందరూ. అందరి పేరెంట్స్ అలా ఉంటారని ఏం లేదు, కానీ పేరెంట్స్కి ఇష్టం లేకుండా ఇలాంటి పెళ్లి చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా పేరెంట్స్కి దూరంగా ఉండండి. వాళ్ళు యాక్సెప్ట్ చేసినప్పుడు మాత్రమే వాళ్ళ దగ్గరికి వెళ్ళడం ఉత్తమం. వాళ్ళకి మనం పరాయి వాళ్ళం అయిపోతాం, కొన్ని సందర్భాల్లో శత్రువులం కూడా అయిపోతాం.
యజమానస్య మృదులగోత్రోద్భవస్య సురేష్ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని మయూరీ నామ్యాः వెంకట శివసాయి పూర్వీక్ నామధేయస్య వెంకట శివసాయి జస్వి కృష్ణా నామధేయస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయాభయాయు ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ ఫల సిద్ధ్యర్థం మనోవాంఛాఫల సిద్ధ్యర్థం శ్రీ చతుర్భుజ మహాలక్ష్మీ దేవి కృపాకటాక్ష వీక్షణా ఫల సిద్ధిరస్తు శతం.
మేము వచ్చేసరికి లేట్ అవుతుందని స్వామివారిని అమ్మవారికి అభిషేకం మొదలెట్టమని చెప్పామండి. అభిషేకం పూర్తయింది. చూసారు కదా, అక్కడ ఉన్న పసుపు కుంకుమలు పాలతో అమ్మవారికి అభిషేకం చేస్తారు స్వామి. అభిషేకం తర్వాత అమ్మవారిని అలంకరించడానికి డోర్ వేశారండి. ఈ లోపల మేము ఇప్పుడే వచ్చాం కదా, చుట్టూ ఒకసారి చూసి అమ్మవారికి ప్రదక్షిణ చేసి వద్దామని అనుకుంటున్నాము. దేవస్థానంలో కొలువై ఉన్న స్వామివారి పేరు అలగనాథ స్వామి. అలాగే అనంత పద్మనాభ స్వామి ఆలయం కూడా ఉందండి పక్కనే. ఇప్పుడు మనం ప్రదక్షిణ చేస్తున్నది మహాలక్ష్మీదేవి దేవస్థానం. ఇక్కడే dussehra ఉత్సవాలలో అమ్మవారికి dussehra రోజు మహాలక్ష్మి అవతారం. అమ్మవారు కూడా మహాలక్ష్మియేనండి ఇక్కడ. ఇందాక నేను అలా చెప్పాను కదండి, పేరెంట్స్కి దూరంగా ఉండండి అని. అది అందరికీ వర్తించకపోవచ్చు, నన్నెవరు తప్పుగా అనుకోవద్దు. పెళ్ళైన తర్వాత ప్రతి అమ్మాయి అబ్బాయి ఇంటికి పరాయి వాళ్ళే అయిపోతున్నట్టున్నారు ఈ కాలంలో. అలా కాదు, మనం వస్తున్నామని కొంచెం సంతోషిస్తే చాలు కదండి, మనకేం పెట్టపలేదు. కానీ వాళ్ళ మొహాలు చాలా పరాయిగా మొహమాటంగా ఉన్నప్పుడు మనకి ఇంకోసారి వెళ్ళాలనిపించదు కదా. కొన్ని మాటలు అయితే మరి ఘోరంగా ఉంటాయి, చెప్పుకోవడానికే ఇబ్బంది కలిగించేలా కూడా ఉంటాయి. వీలు దొరికినప్పుడల్లా సమయం సందర్భం ఏదీ లేకపోయినా సరే మనది లవ్ మ్యారేజ్ అని ప్రతి సందర్భంలోనూ నొక్కి చెప్పడం, అది మన పిల్లల ముందు మనల్ని తక్కువ చేసి చూడడం, వీటన్నిటిని తట్టుకునే శక్తి మామూలుగా ఉండదండి. ఎంతో గట్స్ ఉండాలి. కలికాలం కదండి, తల్లిదండ్రుల ప్రవర్తనలో కూడా మార్పు రావడం సహజమేమో. ఫ్యూచర్లో నేను ఇలా ఉంటానేమోనని భయం కూడా వేస్తుంది. ఎన్నిసార్లు అడుగుతానో నేను సురేష్ని, నేను కూడా ఇంతేనా, పూరి జిన్నుని ఇలానే చూస్తానా అని. ఎందుకో పెళ్లి జరిగిన ప్లేస్ కదా, అవన్నీ గుర్తు చేస్తుంటాయి ఇక్కడికి వస్తుంటే. ఒక్కోసారి బాధ అనిపిస్తుంటుంది. ఈ బాధను తట్టుకునే శక్తి అమ్మవారే ఇస్తుంది అనిపిస్తుంటుంది. బ్రతుకు పోరాటం అయితే తప్పదనిపిస్తుంటుంది. 11 ఏళ్ళు పిల్లలతో కలుసున్నా కూడా ఇంకా విడిపోలేదని, లేదా మనం కొంచెం ప్రయత్నిస్తే విడిపోతారేమోనని ప్రయత్నించే ఒక తండ్రిని ఈ మధ్య చూశానండి నేను. పిల్లలు పుట్టారని చెప్పినా రాని మనిషి విడగొట్టడానికైతే పొద్దున్నే చార్జ్ పెట్టుకొని వచ్చేసాడండి. సర్లేండి, ప్రశాంతంగా పూజ చేసుకోకుండా అవన్నీ ఎందుకు.
జీవనవర్ధన సిద్ధ్యర్థం శత్రు నిర్మూలనా దోష పరిహరణార్థం రాజద్వారే రాజముఖే సర్వత్రా సర్వకార్య దిగ్విజయ ప్రాప్తి సిద్ధ్యర్థం శ్రీ చతుర్భుజ మహాలక్ష్మీదేవి కృపాకటాక్ష వీక్షణా ఫలసిద్ధ్యర్థం విశేష ఆరాధనం అర్చనాంచ కరిష్యే. ఓం శ్రీ ఓం శ్రద్ధాయై నమః, ఓం విభూత్యై నమః, ఓం సురభ్యై నమః, ఓం పరమాత్మికాయై నమః, ఓం శతమితి శతం దీర్ఘమాయు దీర్ఘమాయుః స్వస్తి సర్వే గ్రహాః శుభనక్షత్రా శుభ ఏకాదశస్థాన వరదా వరదా సుప్రీతా సుప్రసన్నా వరదా భవంతు. శతమితి శతం దీర్ఘమాయుః స్వస్తి సర్వే గ్రహాః శుభనక్షత్ర శుభ ఏకాదశస్థాన వరదా వరదా సుప్రీత సుప్రసన్నా వరదా భవంతు. శ్రీ చతుర్భుజ మహాలక్ష్మీదేవి కృపాకటాక్ష వీక్షణా ఫలసిద్ధిద్వారా రాజద్వారే రాజముఖే సర్వత్రా సర్వ
విత్ 2 హ్యాండ్స్. ఇలాంటి పూజలు స్వామివారి దర్శనాలతో ధైర్యం కూడగట్టుకొని ముందుకు వెళ్తూనే ఉన్నామండి. లేకపోతే తల్లిదండ్రులు శాపాలతో ఎలా ఉంటుందో జీవితం అర్థం చేసుకోండి.
దేహి దేహి. శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః.
ఇంకా జూమ్ చేయడానికి ఉంది.
ఓం ప్రకృత్యై నమః, ఓం నివృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయై నమః.
చేయనామా?
నారాయణ నమోస్తుతే. ఫలపురుషార్థసిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థఫలసిద్ధ్యర్థం మనోవాంఛాఫలసిద్ధ్యర్థం శ్రీ చతుర్భుజ మహాలక్ష్మీదేవి.
ఎందుకో సడన్గా అన్నీ గుర్తొచ్చి చెప్పేశాను, కానీ ఖచ్చితంగా లవ్ మ్యారేజ్ చేసుకోవాలంటే ఒప్పించే చేసుకోండి. ఇప్పటికి అప్పటికి అంటే ఒక 10 ఇయర్స్ గ్యాప్లోనే జనరేషన్ గ్యాప్ వచ్చేస్తుంది. ఇప్పుడు తల్లిదండ్రులు అర్థం చేసుకుంటున్నారు, వాళ్ళు బాగుంటే చాలు అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఏది ఏమైనా ఒప్పించి చేసుకోవడమే మంచిది. లేకపోతే వాళ్ళు అనుక్షణం ఇదే మాట్లాడుతూ విడగొట్టడానికే ఒకరి మనసులో ఒకరికి విషాన్ని నింపుతూనే ఉంటారు ఫోన్ల ద్వారా. నిత్యం మన మధ్య గొడవలు, విడిపోవడానికి దారులు వెతుక్కునేలా చేస్తారు. అలా కాకుండా ఉండాలంటే ఒప్పించి చేసుకోవడమే ఉత్తమమైన మార్గం. ఇక్కడేనండి, ఈ మండపంలోనే మాకు వివాహం జరిగింది, ఈ స్వామివారి ముందుగానే.
ఇంత చిన్న ప్లేస్లోనే ఆ రోజు చాలా భయంగా ధైర్యాన్ని కూడగట్టుకొని జీవితంలో ముందడుగు వేశానండి. ఇప్పటికీ మా పెళ్లి ఫోటోలు చూస్తే చెప్తూనే ఉంటారు, అమ్మా నానెందుకమ్మా ఏడుస్తున్నాడు అని. ఫోటోలో ఫేస్లో అలా కనపడుతున్నాయి మా ఫేస్లు. ఆలయం చాలా ప్రశాంతంగా విశాలంగా ఉంటుంది. పూజారి గారు ఈ dussehra నవరాత్రుల 9 రోజులు లలితా సహస్రనామ పారాయణం పెట్టారండి. అందువల్ల కూడా భక్తులు ఎక్కువగా వస్తుంటారు ఈ ఆలయానికి. సాయంత్రం కూడా మనకి పల్లకి సేవ, అమ్మవారి అష్టోత్తర పూజ కూడా ఉంటుంది. సాయంత్రం కూడా మళ్ళీ రావాలి మనం టెంపుల్కి. మార్నింగ్ అభిషేకం మాత్రం ఉంటుంది. ఇలా మేము ప్రసాదాలు అవి స్వీకరించి స్వామివారి ఆశీర్వాదాలు తీసుకొని బయలుదేరుతున్నాము. ఇదేనండి మెయిన్ టెంపుల్. రండి దర్శనం చేసుకుందాం. ఈ ఆలయంలో ఇంకొక విశేషం కూడా మీకు చూపించాలండి. ఇది రామసేతుకి ఉపయోగించిన రాయి, అంటే ఫ్లోటింగ్ రాక్ అంటారు కదా, అది నీళ్ళల్లో వేస్తే తేలుతుంది. ఆలయంలో ఇలా భద్రపరిచారు ఆంజనేయ స్వామి విగ్రహం పక్కన. బయట కూడా ఒక చిన్న ఉప ఆలయం ఉందండి ఆంజనేయ స్వామి వారికి. ప్రసాదం తింటూ అలా దేవాలయంలో కాసేపు టైం గడిపిన తర్వాత ఇక బయలుదేరుతున్నాము. ఇంకా వాహన పూజ, ఆయుధ పూజ చేయాలి కదండి ఇంటికి వెళ్ళి. స్వామివారు మనకిచ్చిన పూలమాలలే సరిపోతాయి దానికోసం.
విప్రపత్న్యై నమః. ఓం ప్రసన్నాక్షై నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం సర్వ.
భద్రవరాలిన్యై నమః. ఓం నవదుర్గాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః. ఓం భువనేశ్వర్యై నమః. శ్రీ పద్మావతి మహాలక్ష్మీ దేవ్యై నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ చతుర్భుజ మహాలక్ష్మీ దేవ్యై నమః. విశేష అష్టోత్తర శతనామ శ్రీచక్రార్చనం హరిద్రా కుంకుమార్చనం విశేషాభిరక్తవర్ణ హేమవర్ణ పుష్పార్చనం సమర్పయామి. సత్యా ఏతాధిక సంతు, సమస్త సన్మంగళాని సంతు, సర్వే జనా సుఖినో భవంతు.
భక్తః శుచస్సామాని జగ్నిరే ఛందాగుంసి జగ్నిరే తస్మాత్ యదస్తస్మాదజాయత తస్మాదస్మాదజాయంత ఏకేజోపయాతసः తస్మాత్ వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపా ఏవం విద్వానమృత ఇహ భవతి నాన్యః పందాయనాయ విద్యతే. యజ్ఞేన యజ్ఞమయంత దేవా తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తేహనాగం మహిమానశ్చ జంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవా.
ప్రతిసారి 5 కేజీల పులిహోర, 2 కేజీల కేసరి నేను ఇంట్లోనే చేసేదాన్నండి. ఈసారి ట్రిప్కి వెళ్ళి రావడం వలన బాగా బలహీనంగా అనిపించింది. అందుకని స్వామివారి దగ్గరే ఆర్డర్ ఇచ్చేసాము చేయమని. స్వామివారే ప్రసాదాలు అవి కూడా చేశారు.
భాగం దేవేభ్యో దదాత్యాయం చంద్రమాశ్చరతి దీర్ఘమాయుః అగ్నిరివ శుచిర్భవ ఆదిత్యాదితేజో భవ విష్ణురివ శ్రీమాన్ భవ శతం శతం దీర్ఘమాయుః స్వస్తి సర్వే గ్రహాః శుభనక్షత్ర ఏకాదశ వరదా వరద సుప్రీతా సుప్రసన్నా భవంతు.
నీకోసమే అది వచ్చింది. లేకపోతే అన్నయ్య కంటే ఏమ్మది
శతమానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
అదంటే పూరి
స్వస్తి సర్వే గ్రహాః నక్షత్ర.
ఉండు ఉండు.